ఇంటిలో అరటి చెట్టు పెంచవచ్చా? ఇండ్లలో ఒక చెట్టు పెంచడం ఉత్తమము. రెండు చెట్లు పెంచడం మధ్యమము. మూడు చెట్లు పెంచటం వ్యాధికారకము. నాలుగు చెట్లు పెంచటం నాశనకరమని పెద్దల మాట. కాబట్టి ఒక చెట్టునే ఇంట్లో పెంచుకోండి. అరటి పువ్వు వడియాలు. ఇవి రుచికరంగా ఉండి దగ్గు, ఆయాసం మొదలైన శ్వాసరోగాలను పోగొట్టి బలం కలిగిస్తాయి. అరటి ఆకు భోజనము మనసుకు ఇంపుగా ఉంటుంది. జ్వరం, క్షయ, కఫవాతం, దగ్గు, ఉబ్బసం మొదలైన వ్యాధులను అణచివేసి జఠరాగ్నిని, వీర్యబలాన్ని, ఆయువును పెంచుతుంది. విషప్రభావాన్ని హరిస్తుంది. అతి వేడి, అతి పైత్యం. అరటి చెట్టు వేరును మెత్తగా నూరి రసం తీసి రెండు మూడు చెంచాల రసం ఒక కప్పు నీటిలో పోసి తాగుతూ ఉంటే అతి వేడి, అతి పైత్యం రెండు మూడు రోజులలో తగ్గిపోతుంది. ఉబ్బస రోగం తగ్గుటకు రోజు ఉదయం పరగడుపున ఒక చక్కెరకేళి అరటిపండును తీసుకుంటే అతి దారుణమైన ఉబ్బస రోగం అతి త్వరగా తగ్గిపోతుంది. పొడి దగ్గులు పారిపోవటానికి అరటిపండును తొక్కతీసి ఆ పండు మధ్యలో చిటికెన వేలు పెట్టి గుంటలాగా చేసి ఆ గుంటలో ఒక గ్రాము మిరియాల పొడి వేసి ఆ పండును ఒక మోతాదుగా రెండు పూటలా తింటూ ఉంటే చాలా కాలం నుండి వేధించే దగ్గు తగ్గిపోతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.